అలాగే అనంతపురం జిల్లా ఫ్యాక్షన్ గడ్డ తాడిపత్రి నుంచి ఒక బ్రేకింగ్ అందుతోంది. తాడిపత్రిలో హై టెన్షన్ నెలకొంది. హైకోర్టులో బెయిల్ రావడంతో తాడిపత్రికి వచ్చారు పెద్దారెడ్డి. ఈ విషయం తెలియంగానే పెద్దారెడ్డి ఇంటిని చుట్టుముట్టారు టీడీపీ నాయకులు. పరస్పరం దాడులు చేసుకున్నారు వైసీపీ టీడీపీ కార్యకర్తలు. ఈ దాడిలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. దాడుల్లో వాహనాలు ధ్వంసమయ్యాయి. రోడ్డు మీద చెల్లాచెదురుగా పడి ఉన్న వాహనాల్ని, అలాగే ఇటుక రాళ్లను, సిమెంట్ రాళ్లను మనం స్క్రీన్పై చూస్తున్నాము. పరిస్థితి చేజారిపోతూ ఉండడంతో తాడిపత్రి నుంచి వెళ్లిపోయారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. పెద్దారెడ్డిని తిమ్మంపల్లికి తరలించారు పోలీసులు. ఇటీవల కేతిరెడ్డికి వార్నింగ్ ఇచ్చారు జేసీ ప్రభాకర్ రెడ్డి. కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి ఎలా వస్తారో చూస్తామంటూ హెచ్చరించారు. ఆ సందర్భంగా ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ఇప్పుడు అదే చేయండి, బహిష్కరించాలా ఇద్దరు కొడుకుల్ని వాడిని బహిష్కరించాలా? పొద్దు వాడిని ఎందుకు బహిష్కరించినారు? వాడు ఊర్లోకి వస్తే వాడిని పంచిప్పి కొడతాం. పోలీసు వాళ్ళు చెప్తున్నా ఇప్పుడే, ఏం బహిష్కరించండి. చేయలేదా? You want the record? ఏ దానికి బహిష్కరించారు అన్నీ? పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అని. పోలీసులు ఉన్నారు, ఫ్రాక్షన్ చేసినారు. మాటలు నీకు మాటలు అవి దా పంచ. ఎందుకని మంచి డ్రాయర్ వేసుకోండు, నీకు ఉంది అది డ్రాయర్ వేసుకోవని. ఏడ చూసేది నిన్ను మేము ఇప్పటికే చూడలేకుంటాం నీ మధ్య. సమే డ్రాయర్ వేసుకోండి రా, ఖచ్చితంగా కొడతారు తాడిపత్రి వాళ్ళు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాక్షన్ చేయి, చేస్తా ఉన్నావు కదా. ఈ పొద్దు పోలీసులు వచ్చి మా ఇంటి చుట్టూ పోలీసులు పెడతారా? ఆ ఏంటికి? ఇంకొక ఎస్పీ అంటాది I'm maintaining lord. ఏమిలా? You should have maintain that five years back definitely. దానికి ఏమైనా ఉంటుంది. నాకు తాడిపత్రిలో శత్రువులు లేరు, ఎందుకంటే నా కొడుకునే మళ్ళీ ఒక ఇరవై ఏండ్లు ఎమ్మెల్యేగా చూడాలన్న కోరిక ఉంది నాకు. I will pardon everybody. పెద్ద పెద్ద ఎమ్మెల్యే గారు ఎంపీలే చేరుతా అన్నప్పుడు ఎందుకు నాకు వాళ్ళతో పాపం. ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. According to the law I will go, I will not deviate law.
సరిగ్గా నెల క్రితం జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడిన మాటల్ని విన్నాము. సో ఈరోజు కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి రాగానే విషయం తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు అక్కడికి వెళ్లారు. సో దీంతో ఇరు పక్షాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది, తోపులాట జరిగింది, యుద్ధ వాతావరణం కనిపించింది, ధ్వంసం చేశారు. కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంట్లో దృశ్యాలను మనం చూస్తున్నాం. కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంట్లో దృశ్యాలు ఇవి. ఆ ఇంటి బయట కూడా వాహనాలను ఎలా ధ్వంసం చేశారు, కార్లు ఎత్తి పడేశారు, మొత్తం అన్నీ కూడా ధ్వంసం అయ్యాయి. పెద్ద పెద్ద ఇటుకలను తీసుకొచ్చారు, చూస్తున్నాము. ఇది పెద్దారెడ్డి ఇంటి లోపలి దృశ్యాలు. పెద్దారెడ్డి ఇంటి లోపల సెకండ్ ఫ్లోర్లోని హాల్లో దృశ్యాలు మనం చూస్తున్నాము. ఇంటి లోపల కూడా విధ్వంసం చోటు చేసుకుంది, దానికి సంబంధించిన దృశ్యాలు ఇవి. అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఇప్పుడు హైటెన్షన్ నెలకొంది. హైకోర్టులో బెయిల్ రావడంతో తాడిపత్రికి వచ్చారు పెద్దారెడ్డి. పెద్దారెడ్డి ఇంటిని చుట్టుముట్టారు టీడీపీ నాయకులు. పరస్పరం దాడులు చేసుకున్నారు కార్యకర్తలు. దాడిలో పలువురికి గాయాలయ్యాయి, ఆసుపత్రికి తరలించారు. అలాగే వాహనాలు ధ్వంసమయ్యాయి. కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంట్లో వస్తువుల్ని ఎలా చిందరవందరగా పడేసి విధ్వంసం సృష్టించారో చూస్తున్నాము. లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి నరేష్ ప్రస్తుతం మనకి ఫోన్ లైన్ అందుబాటులో ఉన్నారు. నరేష్, పెద్దారెడ్డి ప్రస్తుతం ఎక్కడున్నారు? ఎన్ని గంటలకు ఎక్కడికి వచ్చారు? ఈ విషయం పోలీసులకు ముందుగానే తెలిసే ఉంటుంది కదా, అయినా సరే రెండు వర్గాలు ఎలా ఘర్షణకు చోటు చేసుకునే వాతావరణం అక్కడ కలిగింది? ఇంటి లోపలికి సైతం వచ్చి అక్కడ విధ్వంసం సృష్టించారా? ఏం జరిగింది అసలు సాయంత్రం?
అంటే ఎలక్షన్ ఆ మరుసటి రోజు జరిగిన విధ్వంసం తర్వాత తాడిపత్రి నుంచి వెళ్లిపోయినటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఇటీవల కాలంలో ఒక పదిహేను రోజుల క్రితం హైకోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది. బెయిల్ ఇచ్చిన నేపథ్యంలో జామీన్ ప్రొసీజర్ ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత ఆ ఇంట్లోకి దాదాపు మూడు నెలలకు పైగా వెళ్ళకపోవడంతో కొన్ని కీలక డాక్యుమెంట్లు ఉన్నాయి, అవి తీసుకుని వెళ్ళటానికి ఆయన వాళ్ళ తాడిపత్రి వచ్చారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి వైసీపీ కార్యకర్తలు కూడా ఆయన ఇంటికి చేరుకుంటున్నారు. అయితే ఇప్పుడైతే తాడిపత్రిలోకి కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎంటర్ అయ్యాడో ఒక్కసారిగా టీడీపీ కార్యకర్తలు ఆయన ఇంటిని చుట్టుముట్టారు. పెద్ద ఎత్తున రాళ్లు విసరటం ఇవన్నీ కూడా వచ్చాయి. ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్న వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఇవేవి కూడా ఆ కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంట్లోవి కాదు. ఆయన ముఖ్య అనుచరుడు ఏంటంటే కందిగోపుల మురళి ఇంట్లోకి చొరబడినటువంటి టీడీపీ కార్యకర్తలు విధ్వంసం సృష్టించారు.
ఓకే
కాసేపు ఒక యుద్ధ వాతావరణం చెలరేగిందని చెప్పుకోవాలి. ఏకంగా ఇంటికి నిప్పు పెట్టడంతో ఎవరైతే వైసీపీ నేత కందిగోపుల మురళి ఉన్నాడో అతను తన దగ్గర ఉన్న డబుల్ బ్యారెల్ గన్ను అదేవిధంగా రివాల్వర్ తీసుకొని బయటకు వచ్చి బెదిరిస్తే తప్ప టీడీపీ కార్యకర్తలు బయటికి అక్కడి నుంచి పారిపోలేని పరిస్థితి. అంటే ఒక యుద్ధ వాతావరణం కనిపించింది. కొద్దిసేపటి క్రితం ఆ విజువల్స్ కూడా వచ్చినాయి మన దగ్గర. ఏదైతే ఇల్లు తగలబడిపోతుందో అది పూర్తిగా వైసీపీ నేత అనేటువంటి కందిగోపుల మురళిది. అయితే మొత్తం ఈ యుద్ధ వాతావరణంతో పోలీసులు దగ్గరుండి ఆ కేతిరెడ్డి పెద్దారెడ్డిని కొద్దిసేపటి క్రితమే తాడిపత్రి నుంచి పంపించేయడం కూడా జరిగింది. ఏదైతే మాత్రం ఆ ఎట్టి పరిస్థితుల్లో తాడిపత్రిలోకి కేతిరెడ్డి పెద్దారెడ్డిని రానివ్వను అని చెప్పేసి గత కొంతకాలంగా ఆ జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇవాళ సరిగ్గా అదే జరిగింది.
నరేష్ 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 అయితే ఇది ఇది పెద్దిరెడ్డి హౌస్ కాదు, పెద్దిరెడ్డి అనుచరుడు మురళి ఇంటి దగ్గర జరిగింది ఇది.
మురళి ఎస్ ఎస్ ఎస్
ఓకే, అయితే ఇప్పుడు పెద్దిరెడ్డి తన నివాసానికి వెళ్ళనే లేదా? అక్కడ వెళ్లకుండానే ఇదంతా జరిగిందా?
కేతిరెడ్డి పెద్దారెడ్డి అతని ఇంటికి వచ్చి డాక్యుమెంట్స్ తీసుకున్నాడు. ఆయన వచ్చిన విషయం ఎప్పుడైతే వైసీపీ కార్యకర్తలకు తెలిసి ఆయన ఇంటికి వస్తున్నారో ఇదే విషయం టీడీపీ కార్యకర్తలు కూడా తెలియటంతో ముఖ్య అనుచరుడు కందిగోపుల మురళి కూడా తాడిపత్రికి వచ్చిన విషయం తెలుసుకుని ఆయన ఇంటి మీదకి దాడికి వెళ్లారు. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ అవన్నీ కూడా కందిగోపుల మురళికి సంబంధించినటువంటి వాహనాలు, అదేవిధంగా ఆయన ఇంటికి నిప్పు పెట్టిన వాహనాలు, అవన్నీ ఆయన ఇంటికి నిప్పు పెట్టిన దృశ్యాలు అవన్నీ కూడా మనం చూస్తున్నాం. అయితే ఈ మొత్తం విధ్వంసంతో పోలీసులే దగ్గరుండి ఆయన ఇమ్మీడియట్ గా తన స్వగ్రామైన తిమ్మంపల్లికి కేతిరెడ్డి పెద్దారెడ్డిని తరలించారు.
ఏమాత్రం ఆయన ఇంకొంచెం సమయం ఇంట్లో ఉన్నా కూడా పరిస్థితి ఖచ్చితంగా అదుపు తప్పే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఒక యుద్ధ వాతావరణం అక్కడ చూసాం, రాళ్ళు దాడి జరిగింది, కొంతమందికి తీవ్ర గాయాలైన పరిస్థితి, ఆసుపత్రికి కూడా తరలించారు, వాహనాలు తిరగేసి అంటే వాహనాలు తిప్పి ఆ, ధ్వంసం చేశారు. ఆ ఉన్న వాహనాలన్నీ కూడా కందిగోపుల మురళికి సంబంధించిన వాహనాలు, ఆ ఇల్లు పూర్తిగా ధ్వంసం చేసి ఫర్నిచర్ అదేవిధంగా ఇంటికి నిప్పు పెట్టిన పరిస్థితి. అయితే ఎప్పుడైతే తన ఇంటి మీద దాడి జరిగిన విషయం తెలుసుకున్నటువంటి కందిగోపుల మురళి అప్పుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి పక్కన ఉన్నాడు. వెంటనే ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్నటువంటి తన డబుల్ బ్యారెల్ గన్ను అదేవిధంగా రివాల్వర్ తీసుకుని చూపించిన తర్వాత టీడీపీ కార్యకర్తలు అక్కడి నుంచి వెళ్లిపోయిన పరిస్థితి.
ఓకే, ఇప్పుడు పెద్దారెడ్డి ప్రస్తుతం అయితే పోలీసుల పర్యవేక్షణలోనే ఆయన స్వగ్రామంలో ఉన్నారా? అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డి ఎక్కడున్నారు? అలాగే లోకల్ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు ఆయన ఎక్కడున్నారు? తాడిపత్రిలో ఎలాంటి వాతావరణం ఉంది?
ప్రస్తుతానికి అయితే మాత్రం కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు వెంటనే ఆ తాడిపత్రి నుంచి తిమ్మంపల్లి స్వగ్రామం అంటే అక్కడికి తరలించారు. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి అదేవిధంగా అస్మిత్ రెడ్డి మాత్రం హైదరాబాద్ లో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఫోన్ లో మనం సంప్రదించే ప్రయత్నం చేసినా దొరకలేదు. ఖచ్చితంగా వాళ్ళు తాడిపత్రిలో అయితే లేరు. కానీ గతంలోనే అనేక మార్లు కేతిరెడ్డి పెద్దారెడ్డికి సంబంధించి తాడిపత్రికి వస్తే ఖచ్చితంగా పబ్లిక్ పంచలోడు తీసుకొడతారని చెప్పేసి హెచ్చరించిన నేపథ్యంలో ఎప్పుడైతే తాడిపత్రికి వాళ్ళ కేతిరెడ్డి పెద్దారెడ్డి వచ్చాడో ఒక్కసారిగా టీడీపీ కార్యకర్తలు ఖచ్చితంగా అలర్ట్ అయ్యారు. ఎందుకంటే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నట్లుగా ఉంది. ఎందుకంటే వచ్చిన కాసేపటికి ఇంత పెద్ద ఎత్తున విధ్వంసం, ఒక యుద్ధ వాతావరణం, ఒక టెన్షన్ వాతావరణం నెలకొందంటే ఖచ్చితంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎప్పుడు వస్తాడా అని అటు టీడీపీ కార్యకర్తలు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. ముఖ్యంగా జేసీ ప్రభాకర్ రెడ్డి ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చాడో కొద్ది రోజుల క్రితమే, ఖచ్చితంగా కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రిలో ఉండనివ్వము, ఖచ్చితంగా జిల్లా బహిష్కరణ చేయాలంటే కూడా గతంలోనే చెప్పిన నేపథ్యంలో ఇవాళ టీడీపీ కార్యకర్తలు ఆయన ఇంటిని చుట్టుముట్టడం, ముఖ్యంగా కందిగోపుల మురళి వైసీపీ నేత ఎవరైతే ఉన్నారో అతని ఇంట్లోకి దూరి ఫర్నిచర్ ధ్వంసం చేయటం, ఇంటికి నిప్పు పెట్టడం, వాహనాలు పూర్తిగా ధ్వంసం చేయటం, అంటే ఒక యుద్ధ వాతావరణం కాసేపు అయితే మాత్రం తాడిపత్రిలో చెలరేగింది. ముఖ్యంగా టెన్షన్ వాతావరణం అయితే ఉంది. పెద్ద ఎత్తున పోలీసు బలగాలు అయితే మాత్రం ఇప్పటికే బందోబస్తు చేపట్టాయి. కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటికి అదేవిధంగా కందిగోపుల మురళి ఇంటి పరిసరాలన్నింటిని కూడా పోలీసులు తమ స్వాధీనంలో తీసుకున్నారు.
రైట్ నరేష్, అది పరిస్థితి. సో అది పెద్దారెడ్డి హౌస్ కాదు, అది వైసీపీ నేత మురళి మురళి హౌస్. సో మురళి హౌస్లో కేతిరెడ్డి పెద్దారెడ్డి వచ్చారు అన్న ఒక ఇన్ఫర్మేషన్ తోటి కార్యకర్తలంతా కూడా మురళి హౌస్కి వచ్చారు. ఆ టైంలో మురళి కూడా అక్కడ లేనట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కార్యకర్తలు వైసీపీ నేత మురళి ఇంట్లోకి వెళ్ళి విధ్వంసం సృష్టించిన దృశ్యాన్ని చూస్తున్నాము. విషయం తెలుసుకున్న తర్వాత మురళి తన ఇంటికి వచ్చి తన లైసెన్స్డ్ గన్ని, డబుల్ బ్యారెల్ గన్ని, రివాల్వర్ని తీసుకుని కార్యకర్తలకి చూపించినట్టుగా తెలుస్తోంది. దాంతో కార్యకర్తలు అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తోంది. బై the time పోలీసులు కూడా అక్కడికి చేరుకున్నట్టుగా తెలుస్తోంది. సో ఈ ఘర్షణల్లో గాయపడ్డ కొద్దిమంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్న దృశ్యాన్ని కూడా చూస్తున్నాము. పెద్దారెడ్డి కోర్టు బెయిల్ తోటి తాడిపత్రికి వస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ తెలియంగానే టీడీపీ కార్యకర్తలు పెద్దారెడ్డి నివాసానికి వెళ్లే క్రమంలో పెద్దారెడ్డి అక్కడ లేరు, మురళి ఇంటికి వచ్చారన్న ఇన్ఫర్మేషన్ తోటి మురళి ఇంటికి వచ్చి మురళి ఇంటి బయట ఉన్న రెండు కార్లను అలాగే ఒక బైక్ని ధ్వంసం చేశారు. ఆ తర్వాత ఇంట్లోకి చొరబడి ఫర్నిచర్ని ధ్వంసం చేసిన దృశ్యాలను చూస్తాం. అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఇప్పుడు హై టెన్షన్ నెలకొంది. హైకోర్టులో బెయిల్ రావడంతో తాడిపత్రికి వచ్చారు పెద్దారెడ్డి. పెద్దారెడ్డి ఇంటిని చుట్టుముట్టారు టీడీపీ నాయకులు. పరస్పరం దాడులు చేసుకున్నారు కార్యకర్తలు. ఈ దాడిలో గాయపడ్డ వ్యక్తిని స్క్రీన్పై చూస్తున్నాము. దాడుల్లో వాహనాలు ధ్వంసమయ్యాయి. పరిస్థితి చేజారుతూ ఉండడంతో తాడిపత్రి నుంచి కేతిరెడ్డి పెద్దారెడ్డి తన స్వగ్రామంకి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ ఘర్షణ చోటు చేసుకోవడానికి ముందు నెల ముందు తాడిపత్రికి పెద్దారెడ్డి వస్తే పంచె ఊడదీసి కొడతాము, అండర్వేర్ వేసుకుని ఉండు అని చెప్పి జేసీ ప్రభాకర్ రెడ్డి నెల క్రితం లాస్ట్ మంత్ ఆగస్టు పంతొమ్మిదవ తారీఖున మీడియాతో మాట్లాడుతూ చేసిన కమెంట్ని ఇంకొకసారి ప్లే చేస్తాను చూడండి.
ఇప్పుడు అదే చేయండి, బహిష్కరించాలా ఇద్దరు కొడుకుల్ని వాడిని బహిష్కరించాలా? పొద్దు వాడిని ఎందుకు బహిష్కరించినారు? వాడు ఊర్లోకి వస్తే వాడిని పంచిప్పి కొడతాం. పోలీసు వాళ్ళు చెప్తున్నా ఇప్పుడే, ఏం బహిష్కరించండి. చేయలేదా? You want the record? ఏ దానికి బహిష్కరించారు అండి? పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అని. పోలీసులు ఉన్నారు, ఫ్రాక్షన్ చేసినారు. మాటలు నీకు మాటలు అవి దా పంచ. ఎందుకని మంచి డ్రాయర్ వేసుకోండు, నీకు ఉంది అది డ్రాయర్ వేసుకోవని. ఏడ చూసేది నిన్ను మేము ఇప్పటికే చూడలేకుంటాం నీ మధ్య. సమే డ్రాయర్ వేసుకోండి రా, ఖచ్చితంగా కొడతారు తాడిపత్రి వాళ్ళు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాక్షన్ చేయి, చేస్తా ఉన్నావు కదా. ఈ పొద్దు పోలీసులు వచ్చి మా ఇంటి చుట్టూ పోలీసులు పెడతారా? ఆ ఏంటికి? ఇంకొక ఎస్పీ అంటాది I'm maintaining lord. ఏమలా, you should have maintain that five years back definitely. దానికి ఏమైనా ఉంటుంది. నాకు తాడిపత్రిలో శత్రువులు లేరు, ఎందుకంటే నా కొడుకునే మళ్ళీ ఒక ఇరవై ఏండ్లు ఎమ్మెల్యేగా చూడాలన్న కోరిక ఉంది నాకు. I will pardon everybody. పెద్ద పెద్ద ఎమ్మెల్యే గారు ఎంపీలే చేరుతా అన్నప్పుడు ఎందుకు నాకు వాళ్ళతో పాపం. ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. According to the law I will go, I will not deviate law.